సిరికొండ మండలంలో త్రిహిల్స్ శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి జాతర ఆహ్వాన పత్రాలు అందజేశారు. సిరికొండ మండలం పెద్ద వాల్గోడు పరిధిలోని త్రిహిల్స్ అన్నపూర్ణేశ్వరి జాతరకు తహసీల్దార్ రవీందర్రావు, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, ఎస్ఐ రమేష్లను ఆహ్వానించినట్లు పీఠాధిపతి గణపురం రమేష్ తెలిపారు. ఈ నెల 8వ తేదీన ఆంజనేయ స్వామి యజ్ఞం మరియు శ్రీ కుమారస్వామి యజ్ఞం నిర్వహిస్తామని, 9వ తేదీన శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి గుట్టపై యజ్ఞం, సాయంత్రం 4 గంటలకు రథోత్సవం నిర్వహిస్తామని తెలిపారు. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పీఠాధిపతి గణపురం రమేష్, సేవకులు జనార్దన్, వేములవాడ భూమయ్య, విలాస్ తదితరులు పాల్గొన్నారు.
దవాల్గోటు గ్రామ పరిధిలో శ్రీ త్రిహిల్స్ అన్నపూర్ణేశ్వరి దేవి జాతర మరి ప్రతి సంవత్సరం జరిపినట్టు మాఘమాసంలో ప్రతి సంవత్సరం జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి ఫిబ్రవరి 8 నాడు దేవి శావదీయబడుతుంది. 9 నాడు జాతర ఉంటుంది, రథోత్సవం ఉంటుంది, అన్నదానం ఉంటుంది. మరి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మ కృపకు పాత్రులు కాగలరని మా కమిటీ తరపున, గ్రామం తరపున భక్తులకు విన్నవిస్తాము.